హాయ్ అండి, welcome to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పంప్కిన్తో Halwa ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీ అండి, జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం Pumpkin Halwa ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా Pumpkin Halwa ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను గుమ్మడికాయని తీసుకోవాలి. ఇందులో నేను ఒక గుమ్మడికాయలో హాఫ్లో హాఫ్ చేసి చూపిస్తున్నానండి. నేను హాఫ్లో హాఫ్ చేస్తున్నాను కాబట్టి మీరు చెప్పే ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకొని ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్లో హాఫ్ చేస్తున్నాను కాబట్టి నేను 2 మెంబర్స్కి సరిపడే అంత చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ పైన ఉన్న తొక్కను మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని తురిమేసుకోవాలి. ఈ విధంగా తురుముకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది హీట్ ఎక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ కిస్మిస్ని మాత్రమే వేస్తున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే నేతిలోకి మనం ముందుగా తరిమి పెట్టుకున్న గుమ్మడికాయ తురుము ఉంది కదండి, ఆ తురుముని మొత్తం వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక్క కప్పు వరకు గుమ్మడికాయ తురుము తీసుకుంటే హాఫ్ కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కరెక్ట్గా సరిపోతుంది Sweet అనేది. మీరు షుగర్ తక్కువ తినేవారైతే తక్కువగా వేసుకోవాలి. లైట్గా షుగర్ ఎక్కువ కావాలి అంటే కొద్దిగా షుగర్ని 1 or 2 table spoon వరకు ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం షుగర్ కరిగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కరిగించేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి మనం యాలకుల పౌడర్ని దంచి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడేంత వరకు జస్ట్ ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా Pumpkin Halwa అనేది రెడీ అయినట్టే. ఇది ఎదిగే పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి.
ఈ గుమ్మడికాయ గింజల్ని కూడా మనం వేస్ట్ చేయకుండా కడిగి ఎండలో ఎండబెట్టి పొడి చేసి తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది హెల్త్కి. కాబట్టి హెల్దీ రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేయాలి. ఈ Halwa అనేది 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ వెయిట్ చేసుకుంటూ తినేయచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మీరు కనుక ఎక్కువ కావాలి అంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకొని చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా Pumpkin Halwa చూసారు కదా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. Thank you for watching. Bye friends.